అలాగేనమ్మా.
సేద్యాలు నిలిచిపోయినాయి, కొన్ని రోజులు వచ్చేది కొత్తిమీర శతవికి.
మాకే సేద్యాలు ఇక్కడ కొల్లబోతున్నాయమ్మా.
ఎన్న పని బిడు చేసుకుని రాదినా.
సరే వస్తాంలే వదిన.
సరిపోయిద్దినమ్మా.
సరేనమ్మా.
మళ్ళీ ఎన్ని దినాలకు వస్తావు?
అమ్మ కుమార్తె. ఏ గని.
అమ్మా తల్లి గారు.
అమ్మ కుమార్తె.
అలాగే తెలుపవమ్మా.
నీకు పెళ్లి చేసుకున్నాము కదా.
అవును కదా తల్లి.
అలాగే నీకు తగిన విధి బుద్ధి మాటలు అలాగే తెలుపుతాను, అలాగే ఆలకించవమ్మా.
అలాగే తెలపవమ్మా.
గోవిందా రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ హరియ రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
గోవింద తల్లి పిలిసేటి పిలుపులు రామ ఆలకించినది. అమ్మ దండమమ్మ పదివేలు దండము దండమమ్మ.
గోవిందా అమ్మ వినవేనా చిన్ని కూతురా నా చిన్ని కూతురా.
అలాగే తెలపవమ్మా తల్లిగారు.
నాది మాటలు ఆలకించమ్మా నాయాడ బిడ్డ.
ఆ ఆ ఆ.
గోవిందా అత్త మామల మాటకు తల్లి అతి మీరవలదే.
అలాగేనమ్మా తల్లిగారు. అలాగే తల్లి.
తోడి కోడండ్ల మాటలు తల్లి తోసేయవలదు.
గోవింద అత్త మామల మాటలు తల్లి అతి మీరానమ్మా.
అవునమ్మా.
తోడి కోడళ్ళ మాటలు తల్లి తోసేయనమ్మా.
గోవింద బావమర్దుల మాటల కమ్మ బదులాడారాదే.
అలాగేనమ్మా.
వార వార శనివారము నాడు ఒక్క పొద్దులమ్మ.
గోవింద బావ మరుదుల మాటకు తల్లి బదులు చెప్పనమ్మా.
అవును కుమార్తె.
కోడళ్ళ మాటలు తల్లి తోసేయనమ్మా.
గోవింద పొద్దు పోయి పొరిగిండ్లకు తల్లి నీవే బోనాదే.
గోవింద నారాయణ.
10 మంది ఉన్న చోటున తల్లి పక్కున నవరాదు.
గోవింద పొద్దు పోయి పొరిగింటికి తల్లి నేనే పోనమ్మా.
అవునమ్మా.
చోటున తల్లి
గోవింద గోవిందనే వాక్షములమ్మ గొంతున మరువలదే.
అలాగే తల్లి.
నారాయణనే వాక్షములమ్మ నాలుకున్న మరువలదు.
అమ్మ ఎన్ని బాధలు వచ్చినా గానీ స్వామిని మరవాను, ఎన్ని కష్టములు వచ్చినా గానీ ఆ దేవుని మరవనం. అమ్మ తల్లి గారు.
అమ్మ కుమార్తె, అత్త మామల మాటకి అతి మీరకుండా, తోడి కోడళ్ళ మాటలతో చేయకుండా, బావ మరుదుల మాటలు నీవు బదులాడకుండా, వార వార శనివారం ఉదయమున మన కదిరి దేవుని పూజలు చేస్తూ ఒక్క పొద్దులుంటూ గోవిందనే వాక్షము నీ గొంతున మరవకుండా, నారాయణనే వాక్షము నీ నాలుకన మరవకుండా, నీ నటన ఉన్నటువంటి పచ్చతిరుమన ఎన్నడూ ఏ కాలమున తుడవకుండా.
అలాగే తల్లి. అలాగేనమ్మా. అలాగే తల్లి. అలాగేనమ్మా. అలాగే తల్లి. అవునమ్మా. అలాగేనే తల్లి.
అలాగే కుమార్తె, నీకు పుట్టింటి వారి పసుపు కుంకుమ ఇస్తాను, అలాగే క్షేమంగా వెళ్ళవస్తామేమమ్మా.
అలాగేనమ్మా.
గోవిందా పుట్టింటి గోవిందా పుట్టింటి వారి పసుపు కుంకుమ నీకే ఇచ్చేదను అమ్మ నా చిన్ని కూతురా తల్లి. గోవిందా ఆకులొక్కల ఒడివేలు రామా నీకే గట్టెదని అమ్మ నా యాడ బిడ్డ తల్లి.
అలాగేనమ్మా తల్లి గారు.
గోవిందా క్షేమాన వెళ్ళి లాభన రావే నా చిన్ని కూతురా అమ్మ నా యాడ బిడ్డ నీవు.
అలాగేనమ్మా తల్లి గారు. అలాగే తల్లి.
అమ్మ కుమార్తె, అలాగే పుట్టింటి వారి పసుపు కుంకుమ ఇచ్చి ఉన్నాను కదా, క్షేమంగా వెళ్ళి లాభంగా రావమ్మా.
అమ్మా తల్లి గారు. అవును కదా తల్లి. అలాగేనమ్మా తల్లి గారు.
అలాగే వెళ్ళి వస్తావా కుమార్తె?
అలాగే తల్లి. జై శ్రీమద్రమారమణ గోవింద. పోయి వస్తా పోయి వస్తాను జనని హత్తావాడలకో, అమ్మ హత్తావాడలకో.
పోయి వస్తా పోయి వస్తానమ్మ అత్తావాడలకు, ఆ అత్తావాడలకు.
గోవిందా పాలు వండాలో నా తల్లిదండ్రులారా నేను పోయి వస్తా మా హత్తావాడలకో.
పాల్గొండలో ప్రజలందరికీ పోయి వస్తానమ్మా మా యత్తావడలకు.
గోవిందా సిలికల్ల బండిలో కొలువు తీరింది రవిని చిన్నమ్మ.
చిలకల బండిలో కొలువు తీరింది రవుని తిన్నమ్మ తల్లి.
గోవిందా పారుతున్న పాగేటికి రామ చేరవచ్చినాది తల్లి.
అవు రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ తల్లి.
జై లక్ష్మీ రమణ గోవిందా.
పాగేటి ఒడ్డుకు చేరవచ్చారా రాఘవలారెడ్డి నేను.
పాగేటిలో కొలువు తీరాడు రాఘవలారెడ్డి.
పాగేటిలో కొలువు తీరారు రాఘవలారెడ్డి నేను.
శుద్ధి శుద్ధి కడుగుతాడు దాసరి నామాలు.
దుద్దియో కడుగుతాడు దాసరి నామాలు నేను.
ఇంటి దేవుని మధుదో తెలుస రాఘవలారెడ్డి ఇప్పుడు.
దేవుని మదిలో తెలుస రాఘవలారెడ్డి.
ఏ పాగేటి మటుకు చేరవచ్చు వారి దాచిన నామము తెలిసి నా ఇల్లు దేవుడైన శివుని ధరించి ఉన్నాం. ఇదే రీతిగా నా చెల్లెలు కుమార్తె దగ్గర కూడా పరిపించమను. ఆహా అమ్మ కోడలా.
నారాయణ దేవదేవా దండమయ్యా 10,000 దండమో ఓ మేనా మామా, ఓ మేనా మామా.
దండమయ్యా 10,000 దండం ఓ మేనా మామా, మామేనా మామా.